Welcome to tarot divine messages. Dear viewers, మిమల్ని ఫాలో అవుతున్నందుకు ఒక అతను తన కర్మ తను అనుభవిస్తున్నాడంట. ఎవరతను అనేది వీడియో ద్వారా చూద్దాం, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ అనేవి చేస్తానండి. ఎస్, డబ్బులు ఇచ్చి దారులు చేస్తున్నారంటండి. ఈసారి మాత్రం వాళ్ళు చేసే డార్క్ ఎనర్జీస్ అనేవి మిస్ అవ్వకూడదు. ఎలాగన్నా బాధ పెట్టాలి, ఎలాగన్నా రిలాక్స్ చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. బట్ సాడ్ చేయలేకపోతున్నారు. ఏ రకంగా కూడా సాడ్ అనేది చేయలేకపోతున్నారు. డార్క్ ఎనర్జీస్ చేసి స్టక్ అయ్యేలా చేయాలి అని చెప్పి పార్ట్నర్లో టాక్సిక్ పార్ట్నర్ అలాగే వాళ్ళ కిడ్స్ని బాధ పెట్టాలని చూస్తున్నారంటండి. ఏం జరుగుద్ది ఏంజిల్? ఉన్న అవకాశాలన్నింటినీ కూడా వేగంగా వెతుక్కుంటున్నారంట అండ్ దారులు చూస్తున్నారంటండి. ఉన్న అన్ని అవకాశాలకి దారులు చూస్తున్నారంట. స్ట్రాంగ్గా ఏదో ఒక రకంగా బాధ పెట్టాలి అని చెప్పి చూస్తున్నారంట. ఎస్, ఆఫర్ ఇచ్చి వేరొకరు ఆఫర్ ఇచ్చారంట మీ హోమ్ పర్సన్కి. అండ్ టాక్సిక్ ఫాదర్ అయి ఉండొచ్చు, బిగ్ ఫాదర్ అయి ఉండొచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అండి. బట్ అనుకున్నది జరగదు. ఏంజల్స్ చెప్తున్నారు క్లియర్గా, వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో అది జరగదు. ఏ రకంగా కూడా మిమ్మల్ని తప్పించలేరు. అవకాశంగా తీసుకొని మీ సెలబ్రేషన్ని కాకుండా చేయలేరు. వాళ్ళు క్రియేట్ చేయాలనుకున్న లస్ట్ క్రియేట్ చేయలేరు. ఏ రకంగా కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేరు అని ఏంజల్స్ చెప్తున్నారండి. మీరు చేస్తున్న పనికి అండ్ మీరు తింటున్న ఫుడ్కి పడి ఏడుస్తున్నారంట. బట్ వాళ్ళు చేయడం వల్ల ప్రయోజనం ఏమీ లేదు అని చెప్తున్నారండి. వర్క్ ఆన్ చేస్తున్నారంట. ఏదో రకంగా మిమ్మల్ని బాధ పెట్టాలి అండ్ బాధ పెట్టి మీరు చేస్తున్న పనిని జరగనివ్వకుండా చేయాలి, మీరు అలాగే అదే గతంలో ఉండిపోయేలా చేయాలని చెప్పి ట్రై చేస్తున్నారంటండి. Justice server, congratulations. ఎవరైతే ఉన్నారో వారికి జస్టిస్ అనేది పక్కా, జస్టిస్ అనేది జరుగుతుంది అని ఏంజల్స్ చెప్తున్నారు. అండ్ ఫాలో అవుతున్న పర్సన్, ఎస్, హోమ్ పర్సన్లో ఒక పర్సన్ అనుకున్న, ఎస్ తనే హోమ్ పర్సన్లో ఒక పర్సన్ అండి. అండ్ మనీ కోసం ఒక యంగ్ పర్సన్, మీరు లేకపోతే తనకే ఉంటుందని అనుకుంటున్నాడు. తను ఏంటి అంటే అవకాశంగా తీసుకొని స్టార్ బ్యాలెన్స్ అయిపోతుందని చెప్పి మీ పేరు ఏంటంటే అందరికీ ఒక మంచిగా గుర్తింపు వస్తుందని మీకు ఈ విధంగా చేస్తున్నారంటే వాళ్ళ ఆలోచనలు అలా ఉన్నాయి. సో ఎవరైతే మీ జోలికి వచ్చారో వాళ్ళు చాలా హెవీ కర్మ అనేది ఫేస్ చేస్తున్నారండి ప్రజెంట్. వాళ్ళు అనుకున్నది ఏది కూడా పనిచేయట్లేదు. సో మీ జోలికి వచ్చినందుకు వాళ్ళ పని తలకిందులైపోయింది, వాళ్ళే దొరికిపోయారు అండ్ వాళ్ళే కర్మ అనేది అనుభవిస్తున్నారు. అది మీకు తెలియకూడదని చెప్పి, అది తెలిస్తే మీరు ప్రౌడ్గా ఫీల్ అవుతారని, మీ ఏంజల్స్ మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తున్నారని గర్వంగా అనుకుంటారని, ఆ సాటిస్ఫాక్షన్ మీ దగ్గర మీకు ఉండకూడదని చెప్పి వాళ్ళు ఆ విధంగా బిహేవ్ చేస్తున్నారు. కానీ వాళ్ళు కర్మ అనేది అనుభవిస్తున్నారండి, ఓకేనా? మిమ్మల్ని నిలబడకుండా చేయాలని ట్రై చేస్తున్నారంట, బట్ అది జరగట్లేదు. అండ్ త్వరలోనే మీకు రావాల్సిన మనీ వస్తాయండి. ఎవరైనా రావాల్సిన వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా వస్తారు, ఓకేనా? ఏంజల్ ఈ విషయంలో మీకు ఏం చెప్పాలనుకుంటుంది అనేది చూద్దాం. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ని ఫాలో చేస్తున్న, స్పైయింగ్ చేస్తున్న ఒక పర్సన్ తన కర్మ హెవీగా అనుభవిస్తున్నారని చెప్పారు. ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు? నో, దేనికి ఏంజల్, దేనికి నో?
మనీ ఇచ్చి మీకు సెల్ఫ్ కేర్ లేకుండా చేయాలని చెప్పి ప్లాన్ చేస్తున్నారు కదా బ్యాక్ స్టాంప్ వేయడానికి, ఆ పని జరగదు అని చెప్తున్నారండి. అండ్ మీకు బ్యాలెన్స్ లేకుండా తలకిందులు చేయాలని చూసినందుకు ఏంజిల్ 333 సెలబ్రేషన్ ఇచ్చారండి మీకు. అలాగే సెలబ్రేట్ చేసుకుంటారు మీరు త్వరలోనే. జడ్జిమెంట్ ఇచ్చారు కోర్టు విషయంలో, లీగల్ విషయంలో స్ట్రాంగ్గా సెలబ్రేట్ చేసుకుంటారు. అలాగే వాళ్ళకి జడ్జిమెంట్ ఇచ్చారు. వాళ్ళు ఎంత అయితే ఇరగబడిపోతారో అంతకంతా కూడా వాళ్ళు తిరిగి అనుభవించాల్సిందేనండి. మీ జోలికి ఇకపైనన్నా రాకుండా ఉంటే వాళ్ళకే మంచిదని ఏంజిల్స్ చెప్తున్నారండి. అండ్ జడ్జిమెంట్ ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా కర్మ, జస్టిస్ అనేది రెండు ఆల్రెడీ మీకు జస్టిస్ వచ్చింది కదా. ఎస్ జస్టిస్ వచ్చింది, పక్కాగా జడ్జిమెంట్ అండి వాళ్ళకి, వెరీ క్లియర్. అండ్ మీ లైఫ్లోకి త్వరలోనే ఒక న్యూ రిలేషన్షిప్ రొమాన్స్ అనేది వస్తుంది. మీరు ఎక్కడ ఆగాల్సిన అవసరం లేదు, ఎవరి గురించి వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదని ఏంజిల్స్ చెప్తున్నారండి. ఏదేమైనా సరే అసర్టివ్గా ఉండండి, ఓకేనా? పాజిటివ్గా తీసుకోండి. అండ్ ఇంకా కొంచెం టైం అనేది వెయిట్ చేయండి అని చెప్తున్నారు. దేనికి ఏంజిల్? ఏదో విషయంలో మీరు క్లియర్గా కమ్యూనికేట్ చేయాలి అని చెప్తున్నారండి. దేనికి వెయిట్ చేయాలి ఏంజిల్? ఏ విషయంలో వెయిట్ చేయాలి? ఏ విషయంలో? అండ్ ఎవరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకున్నారు, ఎవరు మిమ్మల్ని తప్పించాలని అనుకున్నారో వాళ్ళు వేగంగా అనుకుంది జరగలేదు, ఓకేనా? ఈ విషయానికి సంబంధించి మీకు డీటెయిల్స్ అనేవి త్వరలోనే తెలుస్తాయి. సో కొంచెం టైం వెయిట్ చేయండి అని చెప్తున్నారండి, ఓకేనా? ఇంకా ఏంజిల్స్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారో చూద్దాం. ఏంజిల్స్ ఇంకా మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? Listen to your intuition. Me intuition అనేది మీకు ఏం చెప్తే అదే చేయండి, ఓకేనా? 0505 బిగ్ అండ్ హ్యాపీ చేంజెస్ అనేది మీరు తెచ్చుకోగలుగుతారు, ఓకేనా? త్వరలోనే మీ ఎనర్జీలో నాకు చూపిస్తుందండి, మనీ కూడా వస్తాయి. కంగ్రాచులేషన్స్. ఇందాక కూడా మీరు ఏదో మనీ గురించి ఆలోచిస్తుండొచ్చు అండ్ ఎప్పుడు వస్తుంది ఏంటి అని ఆలోచిస్తుంటే ఖచ్చితంగా వస్తాయి అని చెప్తున్నారండి, ఓకేనా? అండ్ త్వరలోనే గోల్డ్ కూడా కొనుక్కుంటారంట. ఏంజిల్ చెప్పండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్గా వాట్సాప్ చేయండి, ఓకేనా? మీరు చేస్తున్న పనిలో ముందుకెళ్తారు అని చెప్తున్నారండి angels. And show the world the real you. మీరేంటి అనేది ప్రపంచానికి చూపించండి, ఓకేనా? మీరు ఎక్కడ కూడా తగ్గద్దు అండ్ ఎక్కడ కూడా ఎవరికి మీరు భయపడాల్సిన అవసరం కూడా లేదు. It's time to release the negativity. ఏదైతే మిమ్మల్ని బాధపెడుతుందో, ఏదైతే వెనక్కి లాగడానికి ట్రై చేస్తున్నారో వాళ్ళని వదిలేయండి, ఓకేనా? వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా కూడా ఏమీ చేయలేరు అని చెప్తున్నారు. ఇంకా చెప్పండి ఏంజల్స్, మీరు చేస్తున్న పనిని కింద పడేయాలి అని చూస్తున్నారంట, ఓకేనా? Take time to breathe out and breaks తీసుకుంటూ ఉండండి మీరు చేస్తున్న పనిలో, then continue చేయండి, కానీ ఎక్కడ కూడా ఆపద్దు, ఓకేనా? మీకు స్ట్రెస్గా ఏదైనా పని చేయాలి అనుకున్నప్పుడు కొంచెం టైం తీసుకొని బ్రేక్ తీసుకొని రిలాక్స్ అయ్యి ఓ జ్యూసో డ్రింకో లేదంటే టీయో తాగి, లేదా ఒక 5 మినిట్స్ అలాగ రిలాక్స్ అయ్యి తర్వాత మళ్ళీ కంటిన్యూ చేయండి అని చెప్తున్నారండి. మీ కాన్ఫిడెన్స్ ఏదైతే ఉందో అదే మీకు ఫస్ట్ స్టెప్, ఓకేనా? మీ కాన్ఫిడెన్స్ ఏదైతే ఉందో అదే మీకు ఫస్ట్ స్టెప్. కాన్ఫిడెంట్గా ఉండండి, అది మిమ్మల్ని సక్సెస్ వైపు తీసుకెళ్తుంది అని చెప్తున్నారు. And your commitment is being tested. మీరు ఎంత కమిటెడ్గా ఉన్నారు, ఎంత నిజాయితీగా ఉన్నారు, అనుకున్న పనిని ఎంత శ్రద్ధగా పూర్తి చేస్తారనేది డివైన్ వాచ్ చేశారంట. వాళ్ళు మిమ్మల్ని గైడ్ చేస్తారండి, ఓకేనా? అండ్ దానికి మీకు రివార్డ్స్ కూడా ఇస్తాను అని చెప్తున్నారు. అండ్ మీరు ఏదైతే దారిలో వెళ్తున్నారో ఆ దారిని మార్చొద్దు, అదే మీకు కరెక్ట్ అయిన పాత్ అని ఏంజల్స్ చెప్తున్నారండి, ఓకేనా? ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. డిస్క్రిప్షన్లో ఇంకా డీటెయిల్స్ ఉన్నాయండి, చెక్ చేయండి. ఆన్లైన్ కోర్సెస్ నేర్చుకోవాలనుకున్న వాళ్ళు డైరెక్ట్గా వాట్సాప్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ మంత్ 15th నుంచి ఆన్లైన్ క్లాసెస్ అనేవి స్టార్ట్ అవుతాయండి. రూన్ రీడింగ్ 15th నుంచి స్టార్ట్ అవుతుంది. అలాగే ఫస్ట్ నుంచి ఎవ్రీ మంత్ ఫస్ట్ నుంచి న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుందండి tarot reading. అండ్ 15th నుంచి రూన్ రీడింగ్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. ఇంకా చెప్పండి ఏంజల్. ఎవరైతే మీ వెనకాల మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారో వాళ్ళు అబద్ధాలు ఆడలేరండి. ఇక మీద మీ విషయంలో వాళ్ళు అబద్ధాలు ఆడలేరు, ఏ రకంగా కూడా ఆడలేరు అని చెప్తున్నారండి, ఓకేనా? మిమ్మల్ని మీ ఇంట్లో ఎవ్వరూ కూడా ఏ రకంగా కూడా మెంటల్గాను, ఫిజికల్గాను అండ్ ఎమోషనల్గాను డ్రైన్ చేయలేరు, ఓకేనా? పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.